Hi friends, welcome to my channel. మీ చిన్నీతో మీ సీరియల్ సరదాలు. ఈరోజు మనం చిన్ని సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, చిన్ని, చందు, లోహిత అందరూ స్కూల్కి వెళ్ళడానికి బయటకు వస్తారు. బయటకు వస్తే బాలరాజు ఆటో తీసుకొని వస్తాడు. ఎక్కండమ్మా ఆటో ఎక్కండి, స్కూల్కి టైం అవుతుంది అని అంటాడు. అప్పుడు చిన్ని అంటుంది, నువ్వొచ్చావేంటి, నేను ఎక్కను, నేను రాను నీతో అయితే స్కూల్కి నేను రాను అని అంటుంది. అప్పుడు బాలరాజు అంటాడు, సత్యం బాబుకి బాగోలేదమ్మా, బయటికి వెళ్ళాడు, 2 రోజుల వరకు రాడంట, రా నేను దింపుతాను అంటాడు. నేను రాను, నువ్వు తోలితే నీ వెనకాల నేను రాను, నేను ఎక్కను ఆటో అని కోపంగా అంటుంది చిన్ని. అలాగే నుంచుండిపోతారు. అప్పుడు చందు అంటాడు, చిన్ని రా చిన్ని, స్కూల్కి లేట్ అయిపోతుంది, లేట్ అయిపోతే ప్రిన్సిపల్ మేడం ఊరుకోరు, మళ్ళీ పనిష్మెంట్ ఇస్తారు, రా మనకేమైంది, మనం వెనకమాల కూర్చుందాం ఆటోలో, అంతే కదా, ఏం మాట్లాడొద్దు అని అంటాడు. సరేనని చిన్ని ఆటో ఎక్కుతుంది. చిన్ని ఆటో ఎక్కిన తర్వాత లోహితాని, నీకు ప్రత్యేకంగా చెప్పాలా, ఎక్కువ నువ్వు కూడా అని చందు గసురుతాడు. అప్పుడు సైలెంట్గా లోహిత కూడా ఆటో ఎక్కుతుంది. లోహిత ఎక్కిన తర్వాత చందు ఎక్కుతాడు. అయితే ఆటోలో కూర్చొని చిన్ని అంతా చూస్తూ ఉంటుంది, అటుపక్క ఇటుపక్క చుట్టూరు చూస్తూ ఉంటుంది ఆటోలో నుంచి. అప్పుడు చందు అంటాడు, ఏంటి చిన్ని అలా ఎతుకుతున్నావేంటి రోడ్డు మీద, ఏంటి దేనికోసం ఎతుకుతున్నావు, చుట్టూరు చూస్తున్నావు దేనికి అని అడుగుతాడు. అప్పుడు చిన్ని అంటుంది, అమ్మ ఇప్పుడు అద్దెకుండే ఇంట్లో వాళ్ళు ఇంటి ఓనరు ఖాళీ చేసేయమన్నారు కదా 2 రోజుల్లో, ఇటేమైనా టూలోడ్ బోర్డు కనిపిస్తుందేమోనని ఎతుకుతున్నాను చందు అని అంటాడు అని చెప్తుంది చిన్ని. అప్పుడు లోహిత అంటుంది, అమ్మ కాదు పీటీ టీచర్ గారని ఎన్నిసార్లు చెప్పాలి అని అంటుంది. అప్పుడు చిన్ని అంటుంది, నీకు పీటీ టీచర్ ఏమో, నాకైతే అమ్మే అని గట్టిగా ఇసుక్కున్నట్టు చెప్తుంది. అప్పుడు చందు అంటాడు, అవును పీటీ టీచర్ గారు ఇక్కడ ఉంటారా అని అనబోతాడు. అప్పుడు కోపంగా చిన్ని చూస్తుంది. చూసి, ఆహా కాదు కాదు పీటీ టీచర్ కాదు, అత్త మనం చూసిన ఇంట్లో ఉంటుందా అని అంటాడు. ఉన్నా ఉండకపోయినా మనమైతే చూడాలి కదా అమ్మ కోసం ఇల్లు అని చిన్ని అంటుంది. సరేనని ఈలోపు స్కూల్ వచ్చేస్తుంది. స్కూల్ వచ్చేస్తే బాలరాజు స్కూల్ తిన్నంలో ఆటో ఆపుతాడు. ఆటో ఆపితే వాళ్ళు స్కూల్కి దిగి స్కూల్కి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతూ ఉంటే ఆటో దిగంగానే బాలరాజు ముగ్గురికి 3 డైరీ మిల్కులు కొని చిన్ని ఇదిగో అని ఇస్తాడు. ఇస్తే నాకేం అవసరం లేదు అని గసురుకుంటూ వెళ్ళిపోతుంది. లోహిత కూడా వెళ్ళిపోతుంది, చందు కూడా వెళ్ళిపోతాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చందు వెనక్కి తిరిగి అంకుల్ అంకుల్ ఆగండి ఆగండి అంటాడు. ఏంట్రా చందు అంటాడు. ఏం లేదు అంకుల్, మేము చాక్లెట్లు తీసుకోలేదని మీరు ఫీల్ అయి ఉంటారు కదా, అందుకనే వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చాను. పర్లేదు నేను తీసుకుంటాలే చాక్లెట్లు, నాకు ఇవ్వండి అంటాడు. అంటే బాలరాజు అంటాడు, ఇలా తల మీద ఇలా చేయేసి సరే తీసుకో అని అంటాడు. అంకుల్ నేను ఒక్కడనే తిననులే ఈ చాక్లెట్లు, చిన్నికి కూడా ఇస్తాను సరేనా అని అంటాడు. సరే ఒకసారి ఇట్రా చందు అని అంటాడు. ఏంటి అంకుల్ అంటాడు. ఏంటి చిన్ని ఆటోలో చెప్తుంది బాధపడుతుంది ఏంట్రా అని అంటాడు. అదా అంకుల్, మా పీటీ టీచర్ గారి దగ్గర ఎవరో ఇంటికి వెళ్ళి రౌడీలు పూల మొక్కలు కుండీలు అవన్నీ పగలగొట్టేశారు, తలుపులు బద్దలు కొట్టేశారు, ఈ రౌడీలు వచ్చారు, ఇవన్నీ చూసి ఆ ఇంటి ఓనరు ఖాళీ చేసేయమన్నారు మా పీటీ టీచర్ గారిని, అందుకనే చిన్ని బాధపడుతుంది, ఇప్పుడు ఎక్కడ ఉండాలా పీటీ టీచర్ గారు అని ఇల్లు ఎతుకుతుంది అంకుల్, అది అంకుల్ అని చెప్తాడు. ఆహా సరేలే, ఈ సమస్యను నేను పరిష్కరిస్తాలే, నువ్వు వెళ్ళరా అంటాడు. ఈలోపు చందు కూడా స్కూల్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉండగా ఆ ఆటో వెనకమాల మళ్ళీ రౌడీలు ఉంటారు ఈ పీటీ టీచర్ గారిని కొట్టేయడానికి. సరేనని వాళ్ళు అరే రా, ఆ రౌడీలు అనుకుంటారు, అరే రండిరా లోపల ఉండి ఉంటుందిరా చూద్దాం రండి, దాని అంతు తేలుద్దాం రండి అనుకుంటూ చాలా సీరియస్గా వెళ్తారు. సీరియస్గా వెళ్తుంటే చూసే వాళ్ళకైతే వాళ్ళు ఏదో చేసేస్తారు, ఏదో కొట్టేస్తారని అనుకుంటాం. కానీ వాళ్ళు లోపలికి అలా వెళ్ళి ఈ చందు చూస్తాడు ఆ రౌడీలను. ఆ రౌడీలను చూసి అమ్మ మళ్ళీ వచ్చారు ఆ రౌడీలు, పీటీ టీచర్ గారిని ఏదో ఒకటి చేస్తారు, ముందు ఈ విషయం చిన్నికి చెప్పాలి అని చిన్ని దగ్గరికి వెళ్తాడు. చిన్ని చిన్ని అని పిలుస్తాడు. చిన్ని ఏంటి చందు ఏమైంది అరుస్తున్నావు ఏంటి అని అంటుంది. ఏం లేదు చిన్ని, పీటీ టీచర్ గారిని మళ్ళీ కొట్టడానికి రౌడీలు వచ్చారు, అదిగో రౌడీలు అని అంటారు. ఈలోపు వాళ్ళ వెనకమాల ప్రిన్సిపల్ మేడం టీచర్స్ ఉంటారు. వాళ్ళందరూ విని ఏంటి మళ్ళీ వచ్చారా రౌడీలు, మన స్కూల్కి మళ్ళీ రౌడీలు వచ్చారా అని ఆ ప్రిన్సిపల్ మేడం వాళ్ళు అంటారు. ఈలోపు ఆ రౌడీలు లోపలికి వస్తూ ఒక పిల్లోడిని అడుగుతారు, ఏరా మీ పీటీ టీచర్ ఎక్కడుంది అని అడుగుతారు. లోపల గ్రౌండ్లో ఆడుతుందండి మా టీచర్ గారు అని చెప్తారు. గబా గబా గ్రౌండ్లోకి వెళ్తారు. ఈ టీచర్లు వీళ్ళందరూ కూడా గ్రౌండ్కే వెళ్తారు. అమ్మో ఏం జరిగిద్దో ఏంటో అసలు అని టెన్షన్ టెన్షన్గా పిల్లలందరూ టీచర్లందరూ ఎంతో టెన్షన్గా ఉంటారు. అప్పుడు ఆ రౌడీలను ఈ ఉషా టీచర్ చూసి, వచ్చారా, ఈసారి మాత్రం వదలను మిమ్మల్ని, మొన్నసారి ఇంటికాడని వదిలేసని ఈసారి వదలను రండిరా అంటుంది. వాళ్ళ దగ్గరకు వస్తారు కర్రలు తీసుకొని. వాళ్ళ దగ్గరకు వచ్చి పీటీ టీచర్ గారు కాళ్ళ దగ్గర ఇలా వంగిపోయి, ఇదిగోండి మేడం ఈ కర్రలు తీసుకొని మా వీపులు పగిలేలాగా మమ్మల్ని కొట్టండి మేడం, ప్లీజ్ మేడం, మేము చేసింది చాలా తప్పు మేడం, మమ్మల్ని క్షమించండి మేడం అంటారు. అందరూ షాక్ అయిపోతారు. వీళ్ళేదో పెద్ద పెద్ద గొడవ చేసేస్తారు అని అనుకుంటే వీళ్ళేంటి కాళ్ళ మీద పడ్డారు మేడం కాళ్ళ మీద అని అందరూ అనుకుంటారు టీచర్లు అందరూ. అప్పుడు ఉషా టీచర్ అంటుంది, ఇదేంట్రా ఇది కొత్త నాటకమా, మళ్ళీ ఇదో కొత్త నాటకమా, మిమ్మల్ని నమ్మాలా, మీ మొహాలు చూస్తుంటే నాకు నమ్మబుద్ధి అవ్వట్లేదు, అసలు నేను నమ్మాలా లేదా అనిపిస్తుంది. లేదు మేడం, నమ్మాల్సిందే మేడం, మీ వెనకమాల ఏదో శక్తి ఉంది మేడం, మీ వెనకుండి ఆ శక్తి మిమ్మల్ని నడిపిస్తుంది మేడం, మీరు నమ్మాల్సిందే, మమ్మల్ని కొట్టండి మేడం, మమ్మల్ని కొట్టండి, మమ్మల్ని క్షమించండి మేడం అంట. సర్లే లేకండి, మీరు ఎంతగా అడుగుతుంటే ఇంక నేనేం చేయను, మిమ్మల్ని కొట్టాలని ఇంట్రెస్ట్ ఉన్నా కానీ కొట్టలేకపోయాను, పొండి వెళ్ళండి, నేను క్షమించానులే అని అంటాడు అని చెప్తుంది. అయితే వాళ్ళు అక్కడి నుంచి బయటకు వచ్చేస్తూ ఉంటారు. బయటకు వచ్చేస్తూ ఉంటే బాలరాజు ఆ స్కూల్ గేటు తిన్నంలోనే ఆటో ఆపి ఉంటాడు. బాలరాజును చూసి నెమ్మదిగా బయటకు వస్తూ ఉంటారు. బయటకు వస్తుంటే గేటు ఇట్లా జరుపుతారు. ఆ గేట్ సౌండ్ వస్తుంది. ఆ గేట్ సౌండ్ వచ్చి బాలరాజు వాళ్ళను చూస్తాడు కోపంగా. చూస్తే ఆ రౌడీలు అంటారు, వెళ్ళిపోతున్నాం సార్, వెళ్ళిపోతున్నాం వెళ్ళిపోతున్నాం అని చెప్పి వెళ్ళిపోతారు. అయితే అంతకు ముందు రోజు బాలరాజు వాళ్ళని కర్రలతో బాగా కొట్టాడు. కొట్టేసి, నా కూతురు ఉన్న స్కూల్కి వెళ్ళి మీరు రౌడీయిజం చేస్తారా, నా కూతురు మీ వల్ల చదువుకోలేకపోతుంది అని పిచ్చ కొట్టుడు తంతాడు. ఆ రౌడీలు అంటారు, మీ అమ్మాయి ఉందని మాకు తెలియదు సార్, ఇంకోసారి స్కూల్కి వెళ్ళి మేము గొడవ పెట్టుకోము, ఇంకెప్పుడు గొడవ పెట్టుకోము అని చెప్తారు. అందుకని బాలరాజు ఆ రౌడీలను బెదిరించడం వల్ల ఆ పీటీ టీచర్కి వచ్చి క్షమాపణ చెప్పారు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అయింది. తర్వాత సీన్ ఏంటంటే, దేవ ఒక బిల్డర్ దగ్గరికి వెళ్ళి, మీకు ఇచ్చిన కాంట్రాక్టు తొందరగా పూర్తి చెయ్యండి, లేదంటే ఇప్పటికే చాలా రోజులు అయిపోయింది, మీకు ఇచ్చిన డేట్ ప్రకారం ఆ డేట్కి మీరు కంపల్సరిగా నాకు అప్పగించేయాలని అంటాడు. సరే సార్ అప్పగించేస్తాము అని చెప్తారు. సరే అని ఇక దేవా కారు ఎక్కి వెళ్ళబోతుంటే ఒక ఆటోలో నుంచి హాఫ్ టికెట్ కనిపిస్తాడు. వాడిని చూసి రౌడీలతో, రే ఆడిని తీసుకురండి హాఫ్ టికెట్ గాడిని, ఆడు భలే దొరికాడు అని అంటారు. ఈ హాఫ్ టికెట్ ఇలా చూసుకోడు. ఆ రౌడీలు వచ్చి హాఫ్ టికెట్ గాడిని చెరొక రెక్క పట్టుకొని ఇలా లాక్కెళ్తూ ఉంటారు. హాఫ్ టికెట్ అంటాడు, ఎవర్రా మీరు, ఎవర్రా నన్ను లాక్కెళ్తున్నారు, ఎవర్రా ఎవర్రా అని అంటూ ఉంటాడు. అలా అంటూ ఉంటే దేవా కాళ్ళ దగ్గర పడేస్తాడు వాళ్ళని.
వాళ్ళు దేవా కాళ్ళ దగ్గర పడేస్తారు వాడిని. అప్పుడు ఇలా కింద నుంచి ఇలా పైకి చూసి దేవా అని అంటాడు. దేవా నువ్వా అంటాడు. అవునరా అవును నువ్వే, ఇన్ని రోజులు ఎక్కడ తిరిగావు? ఆ బాలరాజు గాడు చచ్చిపోలేదు, ఎక్కడున్నాడో చెప్పు, నీకు తెలుసు, నువ్వు నిజం చెబుతావా చెప్పవా అని గన్ను తీసుకొని ఇక్కడ పెడతాడు. నీకు నిజం తెలుసు, నువ్వు చెప్పు, లేదంటే నిన్ను చంపేస్తాను, బాలరాజు గురించి చెప్తావా చెప్పవా అని గన్ను తీసుకుని ఇలా పెడతాడు. అప్పుడు హాఫ్ టికెట్ అంటాడు, నాకు తెలియదు దేవా, నాకు తెలియదు సార్, నాకు తెలియదు, ప్లీజ్ నాకు నిజంగా తెలియదు, ఎక్కడున్నాడో ఏంటో నాకు తెలియదు, నేను ఇప్పుడే తీర్థయాత్రలకు వెళ్ళి వస్తున్నాను, దేవుడి మీద ఒట్టు అని చెప్తాడు. అప్పుడు ఆలోచించి, సరే తీర్థయాత్రలకు వెళ్తున్నాను అంటున్నావు కాబట్టి దేవుడి మీద ఒట్టేసావని వదిలేస్తున్నాను, ఈసారికి వదిలేస్తున్నా, కానీ నువ్వు తిరుగుతూ ఉంటే వాడు నీకు కనిపిస్తాడు, అప్పుడు కానీ నువ్వు నాకు చెప్పకపోతే అస్సలు ఊరుకోను నిన్ను అని హాఫ్ టికెట్ని వదిలేస్తాడు. ఇక్కడితో ఈ సీన్ కంప్లీట్ అవుతుంది. తర్వాత సీన్ ఏమిటంటే టీచర్లు అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. మాట్లాడుకుంటూ ఉంటే ఆ టీచర్ల దగ్గరికి ఉషా టీచర్ కూడా వస్తుంది. ఏం టీచర్ అందరూ మీటింగులు పెట్టారు ఏంటి అని అంది. ఏం లేదు, ఈ నెలాఖరికి మన స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ ఉంది, అందులో కల్చరల్ ప్రోగ్రామ్కి ఏర్పాటు చేస్తున్నాం, పిల్లలందరూ కూడా డాన్సులు, ఆటలు, పాటలు అన్నీ ఉంటాయి, వాళ్ళతో పాటు. అవునా చాలా బాగుంటుంది, అయితే ఏర్పాటు చేయండి టీచర్ అంటుంది ఉషా టీచర్. వాళ్ళతో పాటు మనం కూడా టీచర్లం కూడా ఆటలు, డాన్సులు, పాటలు అన్నీ మనం కూడా చేయాలి టీచర్ అని ప్రిన్సిపల్ మేడం అంటుంది. అప్పుడు అవునా ఆటలు, పాటలు, డాన్సులు అంటే నా వల్ల కాదు కదా టీచర్, నాకు ఓన్లీ ఫైటింగు అయ్యి అంటేనే ఎక్కువ ఇష్టం అని అంటుంది. అదేం లేదు, మీరు కూడా చేయాల్సిందే, మీకు మనందరం కలిసి చేయాల్సిందే అని టీచర్లు అందరూ అంటారు. అప్పుడు సరే సరే అయితే చేస్తానులే, నాకెందుకు రావు, నాకు వచ్చు, నేను చేస్తాను అంటుంది. ఇక్కడితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. ఈ ఎపిసోడ్ని మీకు నేను అర్థమయ్యేట్లుగా చెప్పినట్లయితే మా